హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, మీ వ్యాలెట్లో ఈ వస్తువుని కూడా అయితే మీరు జమ చేసి పెట్టుకున్నట్టయితే, అంటే ఎవరికి ఏ ఒక చిట్కా వీలుగా ఉంటే దాన్ని అయితే చేసుకోవచ్చండి. కాకపోతే రేపు ఈ గురువారం రోజు ఈ ఒక అంటే ఈ ఒకటి పరిహారం కనుక మీరు చేసినట్టయితే మరింత డబ్బుని పొందడానికి సులభంగా మార్గాలు అయితే ఏర్పరచుకోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ధనాకర్షణ మంచిగా జరుగుతుంది, దాంతోపాటు ఫైనాన్షియల్ లాసెస్ అనేది తగ్గుతాయి మీరు ఈ ఒక వస్తువుని మీ వ్యాలెట్లో కనుక ఉంచుకుంటే. అదేంటి అంటే ధనియాలండి. కొద్దిపాటి ధనియాలని ప్యాక్ చేసి నీట్గా దేవుని ముందర పెట్టి దానికి సామరాన్ని చూపించి తర్వాత మీ వ్యాలెట్లో పెట్టుకోండి. ఇలా కనుక చేసినట్టయితే కనుక ఫైనాన్షియల్ లాసెస్ తగ్గి ధనాకర్షణ అనేది పెరుగుతుందండి. Thank you for watching. ఇలా చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది.